హాయ్ ఫ్రెండ్స్, ఇంకా పొద్దున్నే అయితే అయిపోయింది. కొంచెం ఎండ కూడా వచ్చేస్తుంది అనమాట. ఇంకా అంట్లయితే బయట వేసుకొని నేనైతే తోమేసుకుంటున్నాను అనమాట. పెద్ద పెద్ద పనులు వాటికి నేను చేసేసుకుంటున్నాను. ఇంకా ఇల్లు ఊడ్చుకోవటం అట్లాంటి పనులన్నీ కొన్ని పిల్లలకే చెప్పాను అనమాట. సెలవులేగా ఊరక ఆటలే ఆడుతూ ఉంటారు, కొంచెం పని కూడా నేర్పించాలి కదా అని చెప్పి పిల్లలతో అయితే కొన్ని పనులు అయితే చేపించుకుంటున్నాను. కూరగాయలు అలాంటివి కొయ్యటం, ఎందుకంటే మళ్ళీ నేను టైలరింగ్ చేసుకోవాలి కదా. ఇప్పుడు ఏంటంటే ఎక్కువ కాటన్ బ్లౌజులే ఉంటున్నాయి. ఇంకా ఇదైతే కర్టన్స్ అనమాట. ఫిల్ట్లు వేయించారు బోర్ అయిందని, లంగాలకి వేసినట్టు ఫిల్ట్లు వేయమన్నారు. వేసిన తర్వాత మళ్ళీ బాగా లేదులే, మళ్ళీ ఫిల్టే వేసేసాయి కట్ చేసి అని చెప్పారు. పని అయితే పెంచుతారనమాట. ఒక్కొక్కళ్ళు ఏం చెప్తారో కూడా అర్థం కాదు, మనం చెప్పలేము వాళ్ళకి. చెప్పినా కొంతమంది అయితే వినరు, వాళ్ళు చెప్పిందే మనం చేయాలిగా. మామూలుగా అయితే కర్టన్ కుడితే 20 రూపీస్ ఛార్జ్ చేస్తాను. ఇంకా వాళ్ళు చెప్పిన పనికి 3 కర్టన్స్కి 100 రూపీస్ అయితే తీసుకున్నాను అనమాట. ఇంకా కర్టన్స్ అయితే స్టిచ్ చేసుకుంటున్నాను. ఇంకా అయిపోయింది. కొంచెం ఒక బ్లౌజ్ అయితే సైజ్ చేయమని అయితే ఇచ్చేసారనమాట. ఈ చిన్న చిన్న రిపేర్ల పనులే ఒక్కొక్కరు కొంతమంది షాపులో వాళ్ళు చేయరు, ఎందుకంటే వాళ్ళు షాపులు రెంట్లు కట్టుకుంటాయి, చిన్న చిన్న పనులు చేసుకుంటా వర్కర్స్కి జీతాలు ఇవ్వలేరు కదా. ఇంక ఇట్లాంటి వాటి కోసం ఇంట్లో టైలరింగ్ చేసే వాళ్ళ దగ్గరికే వస్తారనమాట. ఇంక అట్లా వచ్చి బ్లౌజ్ తక్కువే అయితే ఇంకా కుట్టించుకొని ఇంకా అలా అలవాటు అవుతారు. నాకు మాత్రం కస్టమర్స్ ఇట్లానే వచ్చారు. ఇంకా రాత్రి అయిపోయింది, కూర చేసుకుంటున్నాను అనమాట. ములక్కాయలు కట్ చేసుకుంటున్నాను. అంటే పగలు ఎండకి చేయట్లేదు అనమాట, ఇంట్లో ఆవిరిగా ఉంటుంది. రాత్రి చేసి పెట్టేసుకుంటే కొంచెం బాగానే ఉండిద్దిగా. బయట పని, పిల్లల స్నానాలు ఇంకా ఇవన్నీ అయిపోయేలోపు పొయ్యి కాడ పని అయిపోయిద్ది. ఎక్కువ ఆవిరి కూడా ఉండదన్నమాట రాత్రిపూట. అంటే మాకు ఇంట్లో కిటికీ ఏం లేదనమాట ఆవిరి పోవటానికి, లేకపోతే అంత ఆవిరి ఉండదు, ఇల్లు కూడా చీకటిగా ఉండిద్ది. ఇంకా ఉల్లిపాయలు ములక్కాయలు అయితే నూనెలో మగ్గబెట్టుకుంటున్నాను అనమాట. ఇంక ఈలోపు ఇవి మగ్గేలోపు టమాటాలు కూడా కోసేసుకుంటే, అంటే గబగబా చేసుకుంటున్నా. ఎందుకంటే ఒకళ్ళు అయితే అర్జెంట్ బ్లౌజ్ ఉంది కుడతావా అని వచ్చి వెళ్ళారు. అంటే కుడతానంటే తెచ్చుకుంటారంట. సరే కుడతాను తెచ్చుకోమంటే ఇంకా వెళ్ళారు తెచ్చుకోవటానికి. ఇంక ఈలోపు నేను కూడా పనులు అవి చేసుకొని పిల్లలకి అన్నాలు అవి పెట్టేసేసి పడుకోబెట్టేసుకుంటే ఇంక మా వారు వచ్చినా ఏమనరు కదా. లేకపోతే పిల్లలకి ఏం చూడకుండా నువ్వు మిషన్ కుట్టుకుంటున్నావు ఏందని అరుస్తారు. టమాటాలు అయితే కట్ చేసుకొని ఇంకా వేసేసుకున్నాను అనమాట. ఇంకేముంది, ఇవన్నీ మగ్గితే ఉప్పు కారం వేసేసుకుంటే ఇంకా కట్టేసుకోవటమే, కూర అయితే అయిపోయిద్ది కదా. టైలరింగ్ అంటే అంతే ఫ్రెండ్స్, అర్జెంటు అంటే ఇంకా ఆ టైంకి ఇచ్చేసేయాలి, లేకపోతే కస్టమర్స్ బయటికి వెళ్ళిపోతారు. ఇదిగోండి శారీ అయితే 9ంటికి తీసుకొచ్చి ఇచ్చారనమాట.
ఇంకా బ్లౌజ్ అయితే కట్ చేసేసుకొని అంచులు అయితే కుట్టుకుంటున్నాను అనమాట. ఇంకా వాళ్ళ అమ్మాయి నా దగ్గరే ఉందన్నమాట, చిన్న అమ్మాయి కొంచెం. ఇంకా బ్లౌజ్ ఒకటి కట్ చేసుకొని అంచులు కుట్టి ఫాల్ వేసి శారీ అయితే ఇచ్చి పంపించేసాను. ఇంటి ఎదురు వాళ్ళేనమాట. పట్టు చీరగా మా ఇంట్లో ఎందుకులే మళ్ళీ, అందుట్లోనూ ఎంగేజ్మెంట్ అంట, అబ్బాయి వాళ్ళ అమ్మ శారీ అంట. పొద్దునుంచి మర్చిపోయాము, ఇంక ఇప్పుడే గుర్తొచ్చింది, కొంచెం కుడతావక్క అని వచ్చి అడిగారు. ఇంకా లైనింగ్ అయితే అటాచ్ చేసుకొని దాని మీద స్టిచ్ వేసుకుంటున్నాను. ముందే గమ్ము పెట్టి అంటించుకున్నాను అనమాట. వీడియో తీశాను కానీ బయట చీకటిగా ఉంది. ఇంకా స్టిచ్ చేసేదే చూపిస్తున్నాను అనమాట. ఇంకా ఈ లైనింగ్ బ్లౌజ్ పీసు అటాచ్ చేసుకోవటమే, దానికి ఒక 10 నిమిషాలు పట్టిద్ది. ఇంకా తర్వాత బ్లౌజ్ కొంచెం ఈజీగా నెమ్మటన అయిపోద్ది. పట్టు చీరే బాగానే క్లాత్ అయితే స్మూత్గానే ఉంది, జరిగిపోతుంది అనమాట. ఇంకా బ్లౌజ్ అయితే ఒక గంటన్నా పట్టిద్ది. అంటే చేతి పని చేయాల్సి వచ్చిద్దని గోటేస్తానని చెప్పాను. గోటు వేయాలి కదా, ఇంకా నైట్ టైం చేతి పని ఎక్కడ చేస్తాం. వాళ్ళు ఎగస్ట్రా మనీ ఇస్తా అన్నారులే కానీ నేనే తీసుకోలేదన్నమాట. ఒక 20 రూపీస్ మాత్రం తీసుకున్నాను. అంటే నైట్ కదా, పగలైతే అది కూడా తీసుకునేదాన్ని కాదులే కానీ వాళ్ళు 100 ఎగస్ట్రా ఇస్తామన్నారు. ఎందుకు ఊరకనే తీసుకుంటే అవి మనకి ఏదో ఒక రూపాన వెళ్ళిపోతాయి. ఈ 20 అయినా కొంచెం చేతి పని చేయాలి కదా నైట్ టైము అన్న ఇదిలో తీసుకున్నా. మన కస్టమర్సే కదా, మళ్ళీ మనమే ఎగస్ట్రా తీసుకుంటే ఎగస్ట్రా ఇస్తే ఇంకెవరైనా కుడతారులే, ఆమె కుట్టేదేముంది అనుకుంటారుగా. ఇంకా బ్యాక్ పార్ట్ కూడా అటాచ్ చేసేసుకుంటున్నా. ఒకేసారి నడుం పట్టి కూడా చేసేసుకున్నాను అనమాట. అట్లా ఎవరైనా టైలరింగ్ చేసేవాళ్ళు ఉంటే వాళ్ళు కూడా కస్టమర్స్ వచ్చినప్పుడు టైంకి ఇచ్చేసేయండి. చిన్న చిన్న రిపేర్ పనులు వచ్చినా కూడా చెయ్యండి. చిన్న చిన్న పనులకి ఒక్కొక్కసారి డబ్బులు ఇవ్వరు, కుట్టించుకుంటారు, వెళ్ళిపోతారు. కానీ తప్పదు కదా. కొన్ని రోజులు అయిన తర్వాత కొంచెం సీనియారిటీ వచ్చి కస్టమర్స్ బాగా పెరిగిన తర్వాత అంతగా అయితే చేయట్లేదు అని చెప్పినా పర్వాలేదు. ఆ చిన్న చిన్న పనులు కుడతమే ఇసుకు, అంత రిస్క్ తీసుకొని కుట్టినా కానీ ఒక్కొక్కసారి డబ్బులు అయితే ఇవ్వరు. తర్వాత అడిగితే మేము ఇచ్చేసాంగా అంటారు. చాలా అలాంటి డబ్బులు నాకు చాలా అయితే పోయినాయి, ఇంకా రాలేదు. ఇంకేం అడుగుతాం, వాళ్ళంతా ఇచ్చేసాము మర్చిపోయారేమో, నాకైతే గుర్తులేదండి అంటారు. అట్లా నేను చాలా మంది దగ్గర విన్నాను. ఇంకా ఉక్సులు పట్టి కాజా పట్టి కూడా వేసేసుకుంటున్నాను అనమాట.
ఇంకా ఈరోజు మా వారు రాలేదు, ఇంకా అట్లాగో వస్తే ఇది ఆగిపోయేదే. పొద్దున్నే 6ంటికి మా వారు ఒక్కోసారి 4ంటికి, 3ంటికి, 5ంటికి వెళ్ళిపోతారు కూడా. కుట్టినంత బట్టి కుట్టి ఇంకా మిగతాది పొద్దున్నే లేసి కుడదాంలే అనుకున్నాను. ఇంకా రాలేదు కాబట్టి వచ్చినంత వాటికి కుడదాంలే, బండి సౌండ్ అవ్వగానే ఆపేసేద్దామని నేనైతే స్టిచ్ చేసుకుంటున్నాను అనమాట. పిల్లలైతే నిద్రపోలేదు, పక్కింటి వాళ్ళతో అయితే ఆడుకుంటున్నారు అనమాట. అన్నాలు అయితే తినేసేసి ఇంకా ఆడుకుంటున్నారుగా, ఎటు స్కూల్స్ ఏం లేవు కదా అని నేను కూడా మలుకుండానే ఉన్నాను. ఇంకా హ్యాండ్స్ అయితే జాయింట్లు అయితే వేసేసుకుంటున్నాను. ఇంకా ఆల్మోస్ట్ అయిపో వస్తున్నట్టే. హ్యాండ్స్ వేసేసుకొని సైడు స్టిచ్ చేసుకుంటే ఇంకా హ్యాండ్స్కి మెడకి గోటేసుకుంటే అయిపోతుంది. మళ్ళీ ఒకసారి బయట గమనించుకుంటా కుట్టుకుంటా ఉంటున్నా. పిల్లలు ఆడుకుంటున్నారు కదా, నైట్ టైం అయింది అంటే ఓపెన్ ప్లేస్ ఉందిలే, ఓపెన్ ప్లేస్లోనే ఆడుకుంటున్నారు అనమాట. ఒకసారి చూసుకోవాలిగా, లేకపోతే మళ్ళీ నీ పనిలో నువ్వే ఉంటావా, పిల్లల్ని చూసుకోవట్లేదా అంటారు. అదే పిల్లల్ని చూసుకుంటా ఇంట్లో నాకు ఇవి సరిపోతాయి. బ్లౌజ్ అయితే అయిపోయింది ఫ్రెండ్స్. ఇంకొకటి గోటేసాను పింక్ కలర్తో.